అందరికీ నమస్తే అండి. లిక్కర్ స్కామ్లో ఇప్పటికే రెండు ఛార్జ్ షీట్లు సిట్ ఏసీబీ కోర్టులో సమర్పించింది. తాజాగా నిన్న మరో ఛార్జ్షీట్ వేసిందనమాట. సో ఈ ఛార్జ్షీట్లో అనేక కీలకమైన అంశాలు ప్రస్తావించారు. ముఖ్యంగా నలుగురు పాత్ర మీద చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అండ్ వెంకటేష్ నాయుడు, బాలాజీ కుమార్ యాదవ్ అండ్ నవీన్, వీళ్ళ నలుగురు పాత్ర ఏమిటి, వీళ్ళ నలుగురు కూడా ఏ విధంగా నిధులు మళ్లించారు, మద్యం ముడుపులు ఏ విధంగా కొల్లగొట్టారు, డొల్ల కంపెనీలు ఏ విధంగా సృష్టించారు, డొల్ల కంపెనీలోకి ఏ విధంగా నిధులు మళ్లించారు, ఆ నిధులను ఎలా వైట్గా మార్చుకున్నారు అండ్ కొన్ని నిధులను ఏ విధంగా ఎన్నికల్లో ఓట్లు పంచడానికి, ఓటర్లకు పంచడానికి వాడుకున్నారు అనేది క్లియర్ కట్గా ప్రాథమిక ఆధారాలతో సహా ఛార్జ్షీట్లో సిట్ పేర్కొంది. నిన్న వేసిన ఛార్జ్షీట్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత సన్నిహితులో నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రతి అడుగులో కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు లాంటి వాళ్ళు ఉన్నట్టే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా ఉంటారనమాట. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి వీర విధేయుడు, అన్ని రకాలుగా కూడా నమ్మకస్తుడు. సో ఆయనకు సంబంధించి నిన్న ఈ ఛార్జ్షీట్లో చాలా క్లియర్గా పేర్కొన్నారు. సో ఈ ఛార్జ్షీట్ ఒకసారి మనం చూసుకుంటే ఇదిగోండి ఫైనల్ రిపోర్ట్ అని ఇచ్చారు. అంటే ఇది అనుబంధ ఛార్జ్షీట్లో ఇది ఫైనల్ రిపోర్ట్ అనమాట. ఇంతకుముందు రెండు ఛార్జ్షీట్లు వేశారు కదా, జూలై పంతొమ్మిదో తేదీ అండ్ ఆగస్ట్ పదకొండో తేదీ, వాటికి సంబంధించి ఇది అనుబంధ ఛార్జ్షీటు. సో దీనిలో మనం మొత్తం చదవక్కర్లేదు, కానీ కొన్ని కీలకమైన అంశాలు ఎక్కడెక్కడ ప్రస్తావించారనేది ఓపెన్ చేస్తాం ఒకసారి. సో వీళ్ళు ఏ విధంగా లబ్ధి పొందారు, డేట్ డేట్తో సహా ఇచ్చారండి. ఇదిగోండి, During the course of investigation into the present crime, it was revealed at Chevireddy Bhaskar Reddy eight thirty eight would direct his close aides to transport cash from Hyderabad and Tadepalli to several constituencies around Tirupati, Podili, Ongole, Kavali and other locations. So ఆయన తన క్లోజ్ సన్నిహితుల ద్వారా ఆ లిక్కర్ ముడుపులు డబ్బుల్ని పొదిలి, కావలి, ఒంగోలు, తిరుపతి ఆ ప్రాంతాలకు ట్రాన్స్పోర్ట్ చేయించారు. Chevireddy Bhaskar Reddy associates Balaji Kumar Yadav, Eddala Naveen Krishna, Dubbaka Giribabu to collect the cash from various places at Hyderabad, Tadepalli. During the course of investigation, it was revealed that the cash was handed over to Chevireddy Bhaskar Reddy and his associates by Kesireddy Rajasekhar Reddy and Buneti Chanakya Prakash and Paila Dilip and their associates who were. So ఇక్కడ అంటే ఈ క్యాష్ అంతా ఇప్పుడు మద్యం ముడుపులేమో కెసిరెడ్డి రాజు కెసిరెడ్డి ద్వారా కలెక్ట్ చేసి ఆ రాజు కెసిరెడ్డి కలెక్ట్ చేసిన డబ్బుల్ని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి చేర్చడానికి మధ్యలో కొంతమందిని వాడుకున్నారు అని ఇచ్చారు. Chevireddy Mohit Reddy, son of Chevireddy Bhaskar Reddy, was the chairman of TUDA. He had provided a white colour Toyota Fortuner being registration number A P thirty nine B V three two five nine TUDA vehicle for transportation cash from Hyderabad and Vijayawada. One Balaji Kumar Yadav and one Ramaraju driver of for TUDA would Accompany the gun gunmen of Chevireddy Bhaskar Reddy to transport cash from Hyderabad to other places. It was further revealed that twenty-two two thousand twenty-four, among various other occasions, he has traveled to apartment rented by Pranoy Prakash at room number three twelve, Landmark Apartments, Tadepalli. ఇదిగోండి Tadepalli. In the said flat, they were given cardboard boxes containing cash of around eight to nine crores on each occasion. Carrying the said cash, the three-member party traveled to Tirupati. It was also revealed that uh, Muttarasi Rajesh, representative of P V Distilleries, and Gundam Krishna Reddy, representative of B nine Beverages Private Limited, handed over liquor kickbacks to the Pranoy Prakash. So తాడేపల్లిలో ఈ బీ నైన్ బేవరేజెస్ వాళ్ళు అండ్ పీవీ డిస్టిలరీస్ వాళ్ళు ఇచ్చిన డబ్బుల్ని ఆ ఫ్లాట్లో పెట్టి ఆ ఫ్లాట్లో నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి గన్మెన్కి అండ్ వాళ్ళ సన్నిహితులకు ఎనిమిది నుంచి తొమ్మిది కోట్లు నగదు పంపించారు. అది డేటు ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు అని తేదీలతో సహా అమౌంట్తో సహా ఎవరు వచ్చారో ఆ నగదు ఎక్కడి నుంచి వచ్చింది అనేది కూడా చెప్పారు. ఇక్కడ కొంతమంది అనుకోవచ్చు, ఏముంది ఇది పెట్టినంత మాత్రాన అయిపోద్దా, కావాలని టార్గెట్ చేయడానికే ఇటువంటి ఛార్జ్ షీట్లో పెడతారు అనుకోవచ్చు. ఛార్జ్ షీట్లు ఆషామాషిగా పెట్టరు, వాళ్ళకి ఆధారాలు దొరికితేనే ఛార్జ్ షీట్లో పెడతారు. ఎందుకంటే ఈ ఛార్జ్ షీట్ కోర్టుకి ఇచ్చినప్పుడు కోర్టు ఇవి చదువుద్ది. ఏమయ్యా ఈ నువ్వు ఇక్కడ ఇరవై ఇరవై ఫిబ్రవరి ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై నాలుగో తేదీని ఎనిమిది నుంచి తొమ్మిది కోట్లు ట్రాన్స్పోర్ట్ చేసినట్టు నువ్వు ఇక్కడ రాసావు ఛార్జ్ షీట్లో, నీకున్న ఆధారాలు ఏంటి అని అడుగుద్ది. వాళ్ళ ఆధారాలు చూపించాలి. వాళ్ళు ఆ డబ్బులు ఉన్నాయి కదా, డబ్బులు మూటలు ఉన్నాయి కదా, బాక్సులు, ఆ బాక్సులు చూపించాలి. అండ్ అక్కడ వాళ్ళు వెళ్ళారు అనడానికి లొకేషన్స్ చూపించాలి. సో దానికి సంబంధించి ఆ కాల్ రికార్డ్స్ చూపించాలి. అవన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళు అంత పకడ్బందీగా చెప్పారు. It was further revealed on that on twenty six two two thousand twenty four and twenty seven two two thousand twenty four cash was also handed over to the associates of Chevireddy Bhaskar Reddy by the accused Simon at Lemsum Anthenia in Hyderabad. అక్కడ కూడా కొంత ఇచ్చారంట, ఎనిమిది నుంచి తొమ్మిది కోట్లు మళ్ళీ. It was revealed during the investigation that Mister Chevireddy Bhaskar Reddy directed his P S Os to transport the cash from various locations and several such transportations had taken place between March two thousand twenty-four and May two thousand twenty-four. It was further revealed that on each separate occasion, cash to a tune of rupees eight to nine crores were handed were handed over by the Kesireddy Rajasekhar Reddy, Buneti Chaitanya అని మొత్తం మీద వీళ్ళు డబ్బులు ఎక్కడ తీసుకున్నారు, ఎక్కడ అందించారు, ఎప్పుడెప్పుడు ఎంత. ఇందులో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పాత్ర కూడా ఉంది, M L A of Kavali constituency. The technical data reflects the facts disclosed by అని చెప్పి వీళ్ళు ఇచ్చిన వాంగ్మూలాల ఆధారంగా వీళ్ళకి దొరికిన ఆధారాలు సహితంగా ఈ ఛార్జ్ షీట్లో డబ్బులు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది, ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడికి మళ్లించారు, ఎంతెంత మళ్లించారు అనేది మొత్తం ఇచ్చారండి. డీటెయిల్డ్గా ఇచ్చేశారు. ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు Dubbaka Giribabu, Harish, Iddala Naveen Krishna travel to the house of Cherukuru Venkatesh Naidu at Krishna Valley Apartments, Banjara Hills, Hyderabad and collected cardboard boxes containing cash. ఇదిగోండి, అప్పుడు వీళ్ళు ఏప్రిల్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో ఈ పర్సన్స్ వెంకటేష్ నాయుడు దగ్గర డబ్బులు తీసుకొని వస్తున్నారంట. చాలా పెద్ద వ్యవహారం, మామూలు వ్యవహారం కాదు ఇది. <laughs> సో మధ్యలో ఎన్నికల టైంలో దొరికింది కదా డబ్బులు, ఆ డబ్బులు కూడా ఈ డబ్బులే అని చెప్పి మొత్తం ఇచ్చారు. So a comprehensive analysis of the call detail records, C D R reports, tower locations and device activity of all individuals associated with Chevireddy Bhaskar Reddy and Kesireddy Rajasekhar Reddy, including Buneti Chanakya, Prakash, Paila Dilip, Cherukuru Venkatesh Naidu, Balaji. So వీళ్ళందరి call locations, call data record, tower locations, device activity ఇవన్నీ తీసుకొని ఆ డబ్బులకు సంబంధించి కొన్ని వీడియోలు తీసుకొని అవన్నీ తీసుకొని మేము అనలైజ్ చేసాము, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి అని చెప్పి ఇచ్చారనమాట. సో చాలా క్లియర్గా ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి సన్నిహితులు ఏ విధంగా ఉన్నాయి. సో ఇలా వచ్చిన డబ్బులు వీళ్ళు ఏం చేశారు? ఈ డబ్బులన్నీ కూడా ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే ఈ నాలుగు నెలల వ్యవధిలోనే తాడేపల్లి ప్యాలెస్ నుంచి, అదే తాడేపల్లిలో ఒక అపార్ట్మెంట్ నుంచి అండ్ హైదరాబాద్ నుంచి పొదిలి, ఒంగోలు అండ్ కావలి అండ్ తిరుపతి ఆ ప్రాంతాలకు బదిలీ అయ్యాయి. అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు పోటీ చేసింది ఒంగోలు ఎంపీగా కాబట్టి ఒంగోలు కొంత వచ్చాయి వచ్చింది. అండ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి తనయుడు పోటీ చేసింది చంద్రగిరి ఎమ్మెల్యేగా కాబట్టి అక్కడికి కొంత వెళ్ళిందనమాట. అలా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఈ విధంగా లబ్ధి పొందారు అని ఎప్పుడెప్పుడు ఎక్కడ చాలా క్లియర్గా ఇచ్చారు. వీటితో పాటు వీళ్ళు further C D R analysis of Chevireddy Bhaskar Reddy, Balaji Krishna Yadav అని చెప్పి వాళ్ళ కాల్ డేటా రిపోర్ట్ తీసుకొని various dates in the year two thousand twenty three and for purposes commission of the crime and presence in the common locations proves the same అని ఇస్తూ, అలాగే ఇదే రిపోర్ట్లో కింద వీళ్ళు కొన్ని షెల్ కంపెనీలు పెట్టారు, ఆ షెల్ కంపెనీల్లోకి నిధులు మళ్లించారు, ఆ నిధులను వైట్గా మార్చుకున్నారు అనేది కూడా కింద ఇచ్చారనమాట. ఆ డీటెయిల్స్ కూడా ఇచ్చారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కుటుంబ సభ్యులతో కొన్ని కంపెనీలు పెట్టారు. ఆ కంపెనీల్లోకి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సారీ రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ వరకు విపరీతంగా నిధులు పంపించారనమాట. ఆ పంపించిన నిధుల్ని డ్రా చేసుకొని వీళ్ళు రకరకాల ప్లేసులకు మళ్లించారు అని బ్లాక్ను వైట్ చేసుకోవడం కానీ కమిషన్లు కలెక్ట్ చేయడం కానీ ఇదంతా ఇచ్చారు, చాలా డీటెయిల్డ్గా ఇచ్చారు. ఇదిగోండి details of companies pertaining to Chevireddy Bhaskar Reddy, Chevireddy Mohit Reddy and his family members and company details ఇచ్చారు.
డేట్ ఆఫ్ ఇన్కార్పొరేషన్, ఆ కంపెనీలు పెట్టింది వైసీపీ ఉన్నప్పుడు పెట్టారు అని. సో ఇట్లా ఈ స్కామ్కి సంబంధించి ప్రాథమిక అండ్ కావాల్సిన ఆధారాలన్నీ సేకరించారు. సో ఎన్నికల్లో డబ్బులు పంచడానికి అండ్ ఆఫ్రికా ప్రాంతాల్లో ఈ కంపెనీలు పెట్టడానికి వాటన్నింటికీ మద్యం డబ్బులను వాడుకున్నారు, మద్యం ముడుపులను వాడుకున్నట్టుగా చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో ఇది దీని మీద ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్, ఇంకా వచ్చే రిపోర్ట్ల ఆధారంగా మళ్ళీ తదుపరి వీడియోలు మనం చేద్దాం. సో కంటెంట్ చివరి వరకు చూశారు కదా, కంటెంట్ చూసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక ఇంపార్టెంట్ ప్రమోషన్ అండి. మేబీ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే చూడండి, అలవాటు ఉన్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. లడ్డూపల్లెం డాట్ కామ్ అని ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్తో ప్యూర్ మిల్లెట్స్ అంటే రాగి, సజ్జ, జొన్న, కొర్ర, ఈ నాలుగు రకాల లడ్డూలు అండ్ అలాగే రకరకాల సీడ్స్, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, అవిసె గింజలు, మఖానా సీడ్స్, వీటితో చేసిన లడ్డూలు, డ్రై ఫ్రూట్స్ లడ్డూలు, ఇలా భిన్నమైన లడ్డూలు ఉంటాయి. అలాగే హాట్ స్నాక్స్ ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఏ జంక్ ఫుడ్స్ ఇచ్చాకంటే, మ్యాగీ లాంటిది రెండు నిమిషాల్లో అయిపోద్ది కదా అని ఇచ్చాకంటే హాట్ స్నాక్స్ రాగి, సజ్జ, జొన్న, కొర్రతో చేసిన జంతికలు, మురుగులు, రిబ్బన్ పకోడా ఇవ్వడం బెటర్, మంచిది. అలాగే ప్రోటీన్ పౌడర్స్ కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర, చిన్నోళ్ళ నుంచి పెద్దోళ్ళ వరకు అందరూ తాగొచ్చు. Protein powder, dry dry dates powder, wheat sprouts powder, మునగాకు పౌడర్ ఉంటుంది. సో వీలైతే మీరు Laddupallem dot com website visit చేసి మీకు ఏం కావాలో ఆర్డర్ చేసుకోండి. లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాల్ చేసి మీకు ఏం కావాలో అవన్నీ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.